పెరుగు పులిసిపోయినప్పుడు పడేయకుండా ఒకసారి ఇలా మజ్జిగ చక్రాలను ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ అండ్ ఈజీగా అయిపోతాయి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఒక బౌల్లోకి బియ్య పిండిని వేసేసుకొని దీంట్లోకి కాగబెట్టిన వేడి నూనెను వేసేసి చల్లారాక పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పిండి ఇలా ఉండకడుతుంది అనుకున్నప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొద్దిగా అంత ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మిక్స్ చేసుకున్న పుల్లటి పెరుగును కూడా వేసేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ మనం మురుకుల పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేసి 10 నిమిషాల తర్వాత మురుకుల పీట ఇలా సల్లజాలి బిళ్ళను వేసేసుకొని తగినంత పిండిని ఈ మురుకుల పీటలోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయినాక దీంట్లోకి రౌండ్గా ఇలా వేసేసుకోవాలి. ఎక్కువగా వేసే చెయ్యి వేడి తగులుతుంది, చూసుకొని వేసుకోండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇంకో వైపుకి మెల్లిగా టర్న్ చేసుకొని మరోవైపు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది కలర్ మారుతుంది అనుకున్నప్పుడు దీన్ని ఆయిల్ నుంచి తీసేయడమే. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.